ఎస్పీ గారి ఆదేశాల మేరకు నెల్లూరు టౌన్ మరియు రూరల్ ప్రాంతాల్లో గురువారం రాత్రి తొమ్మిది గంటల నుంచి పది గంటల వరకు వాహనాలపై విస్తృత తనిఖీలు నిర్వహించబడ్డాయి. ట్రాఫిక్ శాఖ పోలీసులతో పాటు లా అండ్ ఆర్డర్ పోలీసులు కలిసి సుమారు యాభై టీంలుగా విభజించబడి తనిఖీలు చేపట్టారు. ఆర్టీసీ కూడలి, పాత జెడ్పీ ఆఫీసు, పెద్ద బజార్తో సహా అనేక ప్రధాన ప్రాంతాల్లో టీములుగా విడివిడిగా తనిఖీలు చేశారు. ప్రజల భద్రత మరియు శాంతి భద్రతల పరిరక్షణ దృష్ట్యా ఈ చర్యలు చేపట్టినట్టు అధికారులు తెలిపారు. తర్వాత పోలీసు ఉన్నతాధికారి మీడియాతో మాట్లాడుతూ రాత్రి వేళ అనుమానాస్పద వాహనాల కదలికలు మరియు నిబంధనల ఉల్లంఘనలను నిరోధించేందుకు ఈ తనిఖీలు చేస్తున్నట్టు తెలిపారు.
మేరకు జనరల్ చెకింగ్లో భాగంగా తొమ్మిది నుంచి పదకొండు వరకు వెహికల్ చెకింగ్ చేస్తా ఉన్నాం. దీంట్లో అనుమానాస్పదంగా ఉన్న వెహికల్స్ కానీ, ఏదైనా అనఫిషియల్గా ట్రాన్స్పోర్ట్ చేస్తున్నా కానీ, ఇల్లీగల్గా ఏదైనా ఉంటే మాత్రం సీజ్ చేయడం జరుగుతుంది. అన్ని వెహికల్స్ ఉంటే మాత్రం ఇబ్బంది లేకుండా అందరికీ పంపిస్తామండి. Okay, thank you.
అంతే. ఆ, నా పేరు హరికృష్ణ అండి, సౌత్ ట్రాఫిక్ ఆర్ఎస్ఏని. ఈరోజు మనం మీరు చూస్తున్నట్లయితే మార్కెట్ దగ్గర మార్కెట్ దగ్గర కావచ్చు, లేకపోతే విఆర్సీ దగ్గర కావచ్చు, గాంధీ బొమ్మ దగ్గర కావచ్చు, లేకపోతే మన ఆ, బస్ స్టాండ్ దగ్గర కావచ్చు, ఆ అన్ని ఏరియాస్లో సౌత్ ట్రాఫికే కాదు నార్త్ ట్రాఫిక్ మన నెల్లూరు సిటీ మొత్తం ఇవాళ వెహికల్ చెకింగ్ విస్తృతంగా. మరీ చెప్పేది ఏంటంటే నైట్ టైం ఇది తొమ్మిది నుంచి ఆ, పదకొండు దాకా మా గౌరవ ఎస్పీ గారు మరియు మా అడ్మిన్ మేడము సూచనల మేరకు వెహికల్ చెకింగ్ చేస్తున్నాము. విస్తృత స్థాయిలో చెకింగ్ చేయడం జరుగుతుంది. ఆ వెహికల్కి ఏవైతే లేకుండా అంటే లైసెన్స్ కావచ్చు, ఆర్సీ కావచ్చు, ఇన్సూరెన్స్ కావచ్చు, పొల్యూషన్ కావచ్చు, హెల్మెట్ కావచ్చు, లేకుండా ఆ డ్రైవ్ చేసేటి కావచ్చు, లేకపోతే డ్రంక్ అండ్ డ్రైవ్ కావచ్చు, లేకపోతే ఏమైనా సస్పెక్ట్ సస్పెక్టెడ్ పర్సన్స్ కావచ్చు. ఏమన్నా సస్పెక్టెడ్ పర్సన్స్ అంటే వాళ్ళు ఈ నడుము కింద అట్లా చిన్న చిన్న ఆయుధాలు పెట్టుకొని తిరిగినా కావచ్చు, లేకపోతే ఆటోల్లో వెనక వైపు ఏమన్నా చిన్న చిన్న ఆయుధాలు అలాంటివి ఏమైనా ఉంటే సస్పెక్టెడ్గా కనిపిస్తే వా అలాంటి వ్యక్తుల్ని కొద్దిగా గమనించి వాళ్ళని అదుపులో తీసుకోవడం జరుగుతుందండి. ఈ ఈ విధంగా మాకు ఇన్స్ట్రక్షన్స్ వచ్చాయి కాబట్టి పైనుంచి మా గౌరవ ఎస్పీ గారు మరియు మా అడ్మిన్ మేడం గారు సూచనల మేరకు vehicle checking nine to eleven అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కటి ఆటోలు కావచ్చు, కార్లు కావచ్చు, మీరు చూసినట్టయితే ఈ చెకింగ్లో కార్లు, ఆటోలు, టూ వీలర్స్ అన్ని వెహికల్స్ని విస్తృతంగా తనిఖీ చేస్తున్నాము. పై ఆఫీసర్ల సూచనల మేరకు ఏవైతే మాకు సూచనలు ఇచ్చారో ఆ సూచనలు తప్పకుండా పాటిస్తూ అన్నీ చెక్ చేస్తూ లేని వాటికి ఫైన్లు వేస్తూ ఎవరైనా అనుమానితులు అనుమానితుల అనుమానంగా కనిపిస్తే వాళ్ళని వా- అనుమానంగా కనిపించిన వ్యక్తుల తాలూకా ఏమన్నా ఉంటే అవి తీసుకొని వాళ్ళ వాళ్ళని స్టేషన్ తీసుకెళ్ళడం జరుగుతుంది. నమస్కారం.
సార్, నైన్ టు లెవెన్ ఈ రోజు ఒక్క రోజేనా రోజు సార్?
అంటే ట్రాఫిక్ పోలీస్ అనేది ఉదయం ఏడు నుంచి రెండు వరకు ఉంటుంది, రెండు నుంచి పది వరకు మేము కామన్గా చేసేదేనండి. కానీ ఈరోజు ఆ, మాకు వచ్చిన ఆర్డర్స్ మా మేరకు, మా గౌరవ ఎస్పీ గారు, మా అడ్మిన్ మేడం ఆ సూచనల మేరకు ఇవాళ నైన్ టు లెవెన్, అంటే ట్రాఫిక్ అనేది పది దాకా చేస్తాం మేము, కా- మామూలుగా చేస్తాము. ఇంకొక వన్ అవర్ ఎక్స్ట్రాగా మా మేడం సూచనల మేరకు, మా ఎస్పీ గారు, గౌరవ ఎస్పీ గారు మరియు మా అడ్మిన్ మేడం సూచనల మేరకు ఇవాళ పదకొండు దాకా చేస్తామండి.
Okay, thank you sir.